హాయ్ అండి.
హాయ్.
వెంకటరమణ అక్క చాలా వరకు రాను అనుకున్న వాళ్ళకి వచ్చి కొన్ని మంచి మాటలు చెప్పి మరీ పిలిపించింది వెంకటరమణ అక్క. అక్క ఎలా అసలు ఈ యాత్రలో ఎలా ఉంది, ఎలా జరిగింది, ఈ 15 రోజుల కుటుంబంతో తన అనుబంధం ఏంటి అనేది చెప్తారు.
హలో, హాయ్.
హాయ్ అక్క.
అందరికీ నమస్కారం. Good evening, good morning. అందరూ ఒక కుటుంబంగా 15 రోజులు అన్నవరం నుంచి కాశీ వరకు అన్ని సౌకర్యాలు బాగున్నాయి. అందరూ ఒక కుటుంబం లాగా గొడవలు లేకుండా అసలు ప్రశాంతంగా రూముల్లో కానీ, ఫుడ్ విషయంలో కానీ, టిఫిన్ విషయంలో, టీ విషయంలో, అన్నిట్లో అందరూ మంచిగా సాటిస్ఫై అయ్యారు.
ఒక కుటుంబ సభ్యులాగా.
ఒక కుటుంబ సభ్యులాగా సాటిస్ఫై అయ్యారు. అందరూ సంతోషంగా ఉన్నారు. మళ్ళీ అసలు ఈ 15 రోజులు, ఇంకా 2 రోజులు ఉంటే అసలు 2 రోజుల్లో అయిపోయింది మా ఏది యాత్ర తొందర తొందరగా 2 రోజులు అన్నట్టే అనిపిస్తుందని అందరూ అనుకుంటున్నారు.
తొందర తొందరగా అయిపోయింది.
ఇంకొక 10 రోజులు ఉంటే బాగా అని అనుకుంటున్నారు. మరి మరి మళ్ళీ యాత్రకి మళ్ళీ మంచిగా ఇలానే సంతోషంగా మళ్ళీ అన్నవరం నుంచి కాశీ వరకు ఈ కుటుంబ సభ్యులతోటే మళ్ళీ కొనసాగాలనేసి మళ్ళీ సంవత్సరం వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరూ సాటిస్ఫై అయ్యి డ్రైవర్కి మెయిన్ ముఖ్యంగా శివుడు తర్వాత డ్రైవరే క్షేమంగా తీసుకెళ్లి క్షేమంగా రిటర్న్ తీసుకొని వస్తున్నారు. అందరూ ఆ విషయంలో అందరూ డ్రైవర్కి
కృతజ్ఞతలు చేయాలి.
అట్లానే కృతజ్ఞతలు నా తరపు నుంచి నేను కృతజ్ఞతలు డ్రైవర్కి చెప్తున్నాను. వంట వాళ్ళు కూడా చాలా బాగా అసలు ఎంత అంటే టైంకి పెట్ట, మన ఇంట్లో కూడా మనం అలా చేసుకోము వంటలు, కానీ వాళ్ళు టైంకు టైము టీ టిఫిన్ అన్నీ కూడా మనం తాగండి తినండి అని పిలిచి పెట్టడం అంటే చాలా గొప్ప విషయం.
ఒకవేళ
మన కుటుంబంలో మనం అలా పెట్టం, మన ఇంట్లో మనం పెట్టం అలా, కానీ ఈ యాత్రలో అలా పెట్టడం అంటే ఎంత ఇదంటే రాని వాళ్ళు కూడా రావాలని కోరుకుంటున్నాను. అందరికీ చాలా చాలా.